ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రధాని మోడీ అంటే ఆంధ్రప్రదేశ్కు చెందిన పాలక, ప్రతిపక్ష నాయకులు విపరీతమైన భక్తి శ్రద్ధలు ప్రదర్శిస్తున్నారు. ఇటీవల కర్నూలు జిల్లా పర్యటనలో మోడీపై సీఎం చంద్రబాబు, ఆయన కుమారుడైన మంత్రి నారా లోకేష్ ఆకాశమే హద్దుగా పొగడ్తల వర్షం కురిపించారు. ఔరా చంద్రబాబుకు ఇదేం దుస్థితి అని TDP నాయకులు ఆవేదన చెందారు. తాజాగా పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రధాని మోడీని బాగా పొగిడారా, తెగిడారా అర్థం కాని పరిస్థితి. ఈ దశాబ్దం మోడీదే అని బాబు అన్నారు. అంటే ఈ పదేళ్లు మోడీవే అని బాబు ఉద్దేశం. ప్రధాని మోడీ రాజకీయ ప్రభువు కేవలం పదేళ్లు అనడం ద్వారా తగ్గించి చెప్పారన్న అభిప్రాయం బీజేపీ వైపు నుంచి వ్యక్తమవుతుంది. పీటీఐ ఇంటర్వ్యూలో చంద్రబాబు ఆసక్తికర కామెంట్స్ చేశారు. 2000 సంవత్సరం నుంచి మోడీ రాజకీయాల్లో ఉన్నారన్నారు. అప్పటి నుంచి ప్రతి ఎన్నికల్లో మోడీ విజయం సాధిస్తూనే ఉన్నారని ప్రశంసించారు. ఎన్నికల్లో ఆయన ఎల్లప్పుడూ విజయం సాధిస్తూనే ఉంటారన్నారు. గతంలో గుజరాత్ సీఎంగా మోడీ పనిచేశారని చంద్రబాబు గుర్తు చేశారు. 2014 నుంచి 11 ఏళ్లుగా భారత ప్రధానిగా మోడీ కొనసాగుతున్నారని బాబు చెప్పారు. మరో 4 ఏళ్లు ప్రధానిగా ఉంటారన్నారు. ఈ దశాబ్దం మోడీదే అని ఆయన అన్నారు. మోడీ గొప్పతనాన్ని తగ్గించి చెప్పడమే అని బీజేపీ నాయకులు అంటున్నారు. 2000 నుంచి మోడీ రాజకీయాల్లో ఉన్నారంటూనే ఈ దశాబ్దం మాత్రమే ఆయనదని చెప్పడం ముమ్మాటికి తక్కువ చేయడమే అని బీజేపీ నాయకులు తప్పు పడుతున్నారు. దశాబ్దం కాదు, 2.5 దశాబ్దాలు మోడీవే అని బీజేపీ నేతలు స్పష్టం చేస్తున్నారు. గుజరాత్ సీఎంగా 2001-14 మధ్య పనిచేశారని, దాన్ని బాబు పరిగణనలోకి తీసుకోకపోవడం ఆశ్చర్యంగా ఉందన్నారు. ఎలాగైతేనే చంద్రబాబు అసలు రాజకీయం చరిత్రే లేదని అర్థం చేసుకోవాలా అని బీజేపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. మోడీ సీఎంగా పనిచేసిన కాలాన్ని పరిగణలోకి తీసుకోకపోవడం తగదని బీజేపీ నాయకులు అంటున్నారు. ఒకవైపు మోడీని పొగిడినట్లే కనిపిస్తూ మరోవైపు గణాంకాల్లో తేడా కనబరచడం వెనుక ఉద్దేశం ఏంటో అర్థం కావటం లేదని బీజేపీ నాయకులు చెబుతున్నారు. మరి చంద్రబాబు మోడీని తిట్టారా లేకపోతే పొగిడారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.